Hello guys, welcome to my YouTube channel Thara vlogs. ఇప్పుడైతే టైం ఫైవ్ ఓ క్లాక్ అయింది. పొద్దునే లేచాను. ఈరోజు ఉగాది కదా, సో కొంచెం పూజ అవి చేయాలని.
ఈరోజు నేను హాఫ్ శారీ వేసుకుంటున్నాను. ఉగాది అంటే కొంచెం ట్రెడిషనల్ కాబట్టి ట్రెడిషనల్గా రెడీ అవుదామని హాఫ్ శారీ వేసుకుంటున్నాను. So let's get ready with me. Start applying with rose water and then నేను ఇక్కడ లారియల్ సీరమ్ యూస్ చేస్తున్నాను ఫేస్కి. ఇది నాకు బాగా వర్క్ అవుతుంది. అండ్ మాయిశ్చరైజర్ వచ్చేసి హెచ్కే గ్లో అప్ నుంచి. ఇది నేను వన్ ఇయర్ నుంచి యూస్ చేస్తున్నాను. నాకు రిజల్ట్ అయితే బాగా కనిపించింది. అండ్ then foundation, ఈరోజు ఉగాది కదా, కొంచెం ఫొటోస్ దిగుదామని చెప్పి ఫేస్లో డల్నెస్ ఉండకూడదని చెప్పి ఫౌండేషన్ యూస్ చేస్తున్నాను డార్క్ స్పాట్స్ని కవర్ చేయడానికి. And mascara from Maybelline. And finally compact. ఈ చోకర్ సెట్ వచ్చేసి నేను ఒక స్ట్రీట్ షాపింగ్లో తీసుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా బుట్టలు పెట్టుకుంటున్నాను. అండ్ బ్యాంగిల్స్, సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నాను. And finally lipstick.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు మంచి హెల్త్ అండ్ వెల్త్ ఇయర్ అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
నిన్నే ఉగాదికి కావాల్సిన మామిడాకులు అలానే వేప పువ్వు నిన్నే తెచ్చేసుకున్నాము. ఇక్కడ నేను గుమ్మానికి తోరణం కట్టడానికి మామిడాకులు అల్లడం స్టార్ట్ చేశాను. లోపల మా మమ్మీ పిండి వంటలు చేస్తున్నారు. ఒకవేళ నేను ఇప్పుడు ఖాళీగా కూర్చున్నానంటే ఖచ్చితంగా నన్ను తిడతారు. యూజువల్లీ అందరూ అలానే తిడతారు కదా. సో హెల్ప్ చేద్దాము, పూజకు కావాల్సినవి ఫాస్ట్గా అయిపోతాయి అని చెప్పి నేను ఇక్కడ అల్లడం స్టార్ట్ చేసా. ఎప్పుడూ ట్రై చేయాల, ఫస్ట్ టైం చేస్తున్నాను. బట్ ఓకే, బాగానే వచ్చింది, not bad. తర్వాత మా మమ్మీ వచ్చి హెల్ప్ చేశారు. కాకపోతే ముందైతే నేను స్టార్ట్ చేశాను ఎలా వస్తుందా అని చెప్పి. నేను ఇక్కడ ఈ మామిడి మామిడాకులు అల్లుతుంటే మా అక్క వెనకాల నుంచి నాకు అలా చేయి ఇలా చేయి అని కౌంటర్లు ఇస్తుంది, హెల్ప్ చేయడం మానేసి. Finally guys, I made it.
ఇలా తాబేలుకి రోజు వాటర్ పోసి మా ఇంట్లో ఇలా ఫ్లవర్స్ పెడతాము. ఇలా తాబేలు ఇంట్లో ఉండడం వల్ల అన్ని పాజిటివ్ వైబ్స్ ఇంటికి మంచిది అంటారు. సో ఎప్పుడు మా మమ్మీ పెడుతుంది. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి నేను పెడుతున్నాను.
ఫెస్టివల్స్ అంటేనే మనకు గుర్తొచ్చేది ఇల్లు శుభ్రం చేసుకోవడం, గడపలకి పసుపు కుంకుమ పెట్టడం. కాబట్టి ఇక్కడ నేను గడపకి పసుపు రాసి కుంకుమ ముగ్గు పెడదామని స్టార్ట్ చేశాను. నాకు అంత ముగ్గు పెట్టేయడం అంత రాదు, చాలా బేసిక్ మినిమల్ డిజైన్స్ మాత్రమే వచ్చు. ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి గాయస్. ఏదో అలా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. మా మమ్మీ వెనకాల నుంచి నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, ఇలా పెట్టు అలా పెట్టు అని.
నా పూజ కూడా అయిపోయింది. ఇప్పుడు ఉగాది పచ్చడి చేస్తున్నారు. ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ ఇక్కడ రెడీ చేసుకొని పెట్టుకున్నారు. మామిడికాయ, బెల్లం, చింతపండు, వేప పువ్వు.
So let's start the process with
చింతపండు రసం ఒక బౌల్లోకి తీసుకొని అలానే కట్ చేసి పెట్టుకున్న బెల్లం కూడా యాడ్ చేసుకోండి స్వీట్నెస్కి తగ్గట్టు. దాని తర్వాత మామిడికాయ ముక్కలు, అలానే వేప పువ్వు కూడా యాడ్ చేసుకోండి. దాని తర్వాత కొంచెం సాల్ట్, అలానే కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత వేపుడు శనగపప్పు ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అండ్ ఇందులోనే బనానా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి is ready.
Guys, first దేవుడికి ఉగాది పచ్చడి తీసుకెళ్ళి పెట్టేద్దాం పదండి. గైస్, ఉగాది పచ్చడి టేస్ట్ చేస్తున్నాను. మా మమ్మీ అంటది ఈ ఉగాది పచ్చడి టేస్ట్ చేస్తే ఫస్ట్ ఏ టేస్ట్ ఉంటే ఇయర్ అంతా అదే ఎలా ఉంటుందంట. తీగ ఉంటే తీగి, చేదు ఉంటే చేదు. చూద్దాం ఇప్పుడు ఎలా ఉంటుంది. తీగ పుల్ల పుల్లగా ఉంది గైస్. గైస్, ఈరోజు ఉగాది స్పెషల్గా మా మమ్మీ కొన్ని పిండి వంటలు చేసింది. ఏం చేశారో చూసేద్దాం పదండి. కమ్. చూడండి గైస్, మా మమ్మీ గారెలు చేసింది, అలానే పునుగులు కూడా చేసింది. ఈరోజు టిఫిన్ మాకు ఇదే ఈరోజు. And the main Ugadi special రోజు ఉగాది పచ్చడి. సీ గైస్, ఆల్రెడీ మార్నింగ్ తినేసాను, ఇంకా కొంచెం మిగిలింది. నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడం అంటే ఇష్టం, సో అందుకే మా మమ్మీ నా కోసం దాచింది గైస్.
సో ఈరోజు పండగ స్పెషల్గా మా మమ్మీ ఇంట్లో బిర్యానీ చేస్తున్నారు, వెజ్ బిర్యానీ. సో మా స్టైల్లో మేము చేసుకునే బిర్యానీని మీకు కూడా చూపించేస్తాను. ముందుగా బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, బిర్యానీ సరుకులు అన్నీ వేసుకొని అందులో కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసి తర్వాత కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, క్యారెట్, టొమాటో, అలానే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఆనియన్స్, క్యారెట్ అన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో జింజర్ గార్లిక్ పేస్ట్, అలానే కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇవన్నీ ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ అలానే టేస్ట్ రావడానికి. దాని తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా అందులోకి యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ రైస్కి పట్టేలాగా. తర్వాత కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి, అంతే.
అండ్ ఈరోజు మా ఇంట్లో స్పెషల్గా వెజ్ బిర్యానీ గైస్. ఈరోజు ఉగాది స్పెషల్ కదా, ట్రెడిషనల్గా అరిటాకు భోజనం తిందామని అనుకుంటున్నాం మా ఇంట్లో వాళ్ళందరం. యాక్చువల్గా మాకు చెట్టు ఉంది, బట్ మేము ఎప్పుడూ తినము, నార్మల్ ప్లేస్లోనే తింటాం. బట్ ఇలా ఫెస్టివల్స్ అప్పుడే మేము అరిటాకు భోజనం తింటాం. సో ఈరోజు మీకు కూడా చూపిస్తాను, రండి. చూసారా ఇంత పెద్ద ఆకు? ఇదంతా నా ఒక్కదానికే కాదు గైస్, ఇదంతా మా ఫ్యామిలీ అందరం కలిసి కట్ చేసుకుని కట్ చేసుకుని తింటాం ఇప్పుడు ఈ పెద్ద ఆకులో. ఇది నారింజ చెట్టు, మొన్నటి వరకు చాలా కాయలు కాసేవి. మా మమ్మీ జ్యూస్ చేసేది, ఎవ్రీడే తాగేవాళ్ళం. ఇప్పుడేం కాయలు లేవు గైస్, సీజన్ అయిపోయింది కదా, సో ఏం లేవు, మొక్క అంతా కొంచెం ఎండిపోతుంది.
ఇక్కడ మేమందరం అరిటాకు భోజనం చేస్తున్నాం. So that's all for Ugadi vlog guys. Please do like, share and subscribe to my channel Thara vlogs.